అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో Rythu Bharosa కింద డెబ్బై ఐదు వేల రూపాయలు అనేవి రైతుల ఖాతాలలో జమ కాబోతున్నాయి. ఈ డెబ్బై ఐదు వేలు మీ ఖాతాలో ఎలా జమ చేసుకోవాలి, అలాగే ఇవి ఎవరెవరికి జమ కాబోతున్నాయి, Rythu Bharosa పంట పెట్టుబడి సాయం నిధులు రైతుల ఖాతాలలో ఇప్పటికే మనకి ఖరీఫ్ వానాకాలం సీజన్కి సంబంధించి జమ కాలేదు. ఈ యాసంగి సీజన్ నిధులు ఎప్పటి నుండి జమ అవుతున్నాయి, మీకు ఎంత పట్టా కలిగి ఉంది, ఆ పట్టాకి ఎప్పుడు నిధులు రాబోతున్నాయి అనే సమాచారాన్ని కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటికే చాలా గుడ్ న్యూస్లు అప్డేట్స్ వచ్చాయి రైతు భరోసాకి సంబంధించి. తెలంగాణ రాష్ట్రంలో సీఎం రేవంత్ రెడ్డి గారు Rythu Bharosa పథకాన్ని ప్రారంభిస్తున్నారు. ఆ నిధులను ఏడు వేల కోట్ల రూపాయలను రైతుల ఖాతాలలో లక్ష యాభై వేల రూపాయలు ఏడాదికి జమ చేయడానికి ఆర్థిక శాఖ ఇప్పటికే ఏర్పాట్లు పూర్తి చేసుకుంది. పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కూడా తాజాగా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. త్వరలో Rythu Bharosa అకౌంట్లో నేరుగా డబ్బులు జమ కాబోతున్నాయనే స్టేట్మెంట్ మీరు చూసుకోవచ్చు. వ్యవసాయానికి డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. ఒక్క ఎకరాకు పదిహేను వేల రూపాయల చొప్పున Rythu Bharosa నిధులు అనేవి ఈ డిసెంబర్ ఒకటో తారీఖు నుండి తెలంగాణ రాష్ట్రంలో ప్రారంభించబోతున్నట్లుగా అధికారికంగా వారు ప్రకటించబోతున్నారనే సమాచారం కూడా ఈ సందర్భంగా తెలుస్తుందన్నమాట. అయితే Rythu Bharosa పథకానికి సంబంధించి ఎంత పట్టా కలిగిన వారికి ఏ రోజున నిధులు రాబోతున్నాయి అనేది కనుక చూసుకున్నట్లయితే, తెలంగాణ రాష్ట్రంలో Rythu Bharosa పథకానికి సంబంధించి మొత్తం పది ఎకరాల వరకు, పది ఎకరాల లోపు రైతు భరోసాకి సుమారుగా అరవై నాలుగు లక్షల మంది రైతులు ఉన్నట్లుగా తెలుస్తుంది. వీరి కోసం ఏడు వేల కోట్ల రూపాయల వరకు రాష్ట్ర ప్రభుత్వం నిధులను సర్దుబాటు చేస్తున్నట్లుగా తెలుస్తుంది. ఒక్క ఎకరాకు ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున పది ఎకరాలకు కనుక ఇస్తే డెబ్బై ఐదు వేల రూపాయలు అనేవి రైతుల ఖాతాలలో జమ కాబోతున్నాయి అనేది ఈ సందర్భంగా మనం తెలుసుకోవచ్చు. ఇంకా రెండు లక్షల రుణమాఫీకి సంబంధించి నాలుగో విడత, ఐదో విడతకి సంబంధించిన నిధులను కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈ డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు కల్లా రైతుల ఖాతాలలో జమ చేసి ఒక గుడ్ న్యూస్ అప్డేట్ని తెలియజేయాలని ప్రణాళిక రూపొందిస్తుంది. అటు ఇప్పటికే పంట పంట పెట్టుబడి సాయం తర్వాత క్వింటా బోనస్ ఐదు వందల రూపాయల క్వింటా బోనస్కి సంబంధించి సన్న వడ్లకి సంబంధించి కూడా ఇప్పటికే చాలామంది ఖాతాలలో రాష్ట్ర ప్రభుత్వం ఆ నిధులను జమ చేసినట్లుగా తెలుస్తుంది. అయితే మరికొద్ది రోజులలో తెలంగాణ రాష్ట్రంలో పది ఎకరాల వరకు Rythu Bharosa నిధులపై రాష్ట్ర ప్రభుత్వం ఈ డిసెంబర్ తొమ్మిదో తారీఖు కల్లా అసెంబ్లీ సమావేశాలు ఏర్పరిచి నిధులను రైతుల ఖాతాలలో జమ చేసే విధంగా ప్రక్రియను ప్రారంభించబోతుందనే సమాచారం తెలుస్తుంది. ఇవైతే తెలంగాణ రాష్ట్రంలో Rythu Bharosa, Rythu Bandhuకి సంబంధించి ఉన్న కొన్ని లేటెస్ట్ అప్డేట్స్. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. తదుపరి వీడియోలలో హండ్రెడ్ పర్సెంట్ మాట్లాడుకుందాం. ఇవైతే లేటెస్ట్ అప్డేట్స్. ధన్యవాదాలు.